Friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ వచ్చేసి పెద్దల మాసకి ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ చేస్తామన్నమాట మేము. అది వచ్చేసి మటన్ ఉండాలన్నమాట. దానికి వచ్చేసి మటన్ కొంచెం తీసుకొని నూనెలో వేయించాలన్నమాట. వాటర్ అనేది అస్సలు వేయకూడదు. ఉట్టి మటన్ ఒక్కటే ఆయిల్లో వేయించాలన్నమాట. వేయించిన తర్వాత ఇలా అవుతుంది. మంచిగా ఉడికించుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకోకూడదు, గిన్నెలోనే ఉడికించుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి మనము చెక్క, లవంగాలు, ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గుప్పెడు ఎల్లిపాయలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి అండి. కొంచెం ధనియాల పొడి వేసుకొని, కొంచెం మిరియాల పొడి వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అది కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ అయిన తర్వాత ఇంతకుముందే ఉడకపెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకున్న మటన్ కొంచెం ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం కచ్చాపచ్చ మెత్తగా బాగా కొంచెం ఫస్ట్ కచ్చాపచ్చగా మిక్సీ మిక్సీ పట్టుకొని కొంచెం కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. చూడండి ఇలా అవుతుందన్నమాట మనకి లాస్ట్కి ఉండలు మెత్తగా కావాలి కదా, అందుకోసం అనేసి చేతికి కొంచెం నూనె పూసుకొని ఉండలు మనము ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.